ఇది వచ్చేసి చింతపల్లి ఘాట్ రోడ్డు, టూ కిలోమీటర్స్ అప్పలో ఉంటుంది అనమాట. ఇది ఇదే విలేజ్ చిన్న కాట్రగడ్డ. చూద్దాం ఒకసారి పైకి వెళ్ళి ఏ విధంగా ఉందో.
ఇది సోడ్లు సార్, మొత్తం సోడ్లే.
ఏది ఇవా?
ఇది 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 తెల్ల జొన్నలు సార్.
ఇవన్నీ కూడా
ఇది ఇది ఇది
ఇవి జొన్న తోట అండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aira three sixty. Ghat road పైకి అయితే ఎక్కువండి. చూడండి రోడ్డు ఎలా కనపడుతుందో. కిందకి అప్పలో ఉన్నాం మనం. కిందకి చూస్తే ఇది చూడడానికి చూడండి పాము మెలకులా ఉంది. ఇది కొత్తగా రోడ్డు వేస్తున్నారు, అందుచేత ఇది చాలా నీట్గా ఉంది. నిజంగా చూస్తే రోడ్డు చూస్తే మన ఇండియాలో రోడ్డు లేక కనపట్లేదు, చాలా నీట్గా ఉంది. కొత్తగా ఇదిగో చూడండి, ఒక ఆయన దాన్ని అయితే రివిటింగ్ వాల్ అంటారు. రివిటింగ్ వాల్ కడుతున్నాడు, రాళ్ళతో కడతారన్నమాట హైట్లో. సైకిల్ ఆపి చూపిస్తాను. రొంపులాగా ఇంకా పది కిలోమీటర్ల దూరం ఉన్నాం. సైకిల్కి తొక్కడానికి అయితే అవ్వదు, ఎందుకంటే మరి అప్పు కదా, నడిపించుకోవడమే, నడిపించి మాత్రమే అవుతుంది. ఘాట్ రోడ్ కాకపోతే మామూలుగా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఘాట్ రోడ్ మొదలైందంటే మాత్రం మొత్తం అప్పే ఉంటుంది. మొత్తం ఘాట్ రోడ్డు మొత్తం ఎండ్ అయ్యే వరకు కూడా నడకే ఉంటుంది. ట్రాక్టర్ అయితే చూడండి రివిటింగ్ వాల్ కట్టి వర్కర్స్ని అయితే తీసుకెళ్తుంది. మొత్తం ఇదంతా వర్క్ జరుగుతుంది. రోడ్ అయితే అయిపోయింది, రివిటింగ్ వాల్స్ ఒకటి మాత్రం ఉన్నాయన్నమాట. చూడండి పైనుంచి వ్యూ ఎలా కనబడుతుందో. ఈ రోడ్లు అయితే కింద నూనె పోసినా ఎత్తుకునే అంత విధంగా ఉన్నాయన్నమాట. ఇవి చాలా నీట్గా ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడే నూతనంగా నిర్మిస్తున్నారు కాబట్టి, కొత్త రోడ్డు కాబట్టి చాలా నీట్గా ఉంది. వ్యూ కూడా చూడండి ఎంత బాగుందో పైనుంచి చూస్తే. ఇదంతా కూడా కొండను తొలిచి నిర్మించారు. చూడండి ఎలా కనపడుతుందో పైనుంచి మళ్ళీ కింద రోడ్డు ఈ విధంగానే అప్ప వరకు కూడా ఇంచుమించు ప పద్దెనిమిది కిలోమీటర్లు మొత్తం ఇదే ఈ విధంగా ఉంటుంది. ఇదిగో వెనక కూడా చూడు కనపడుతుంది, అది కూడా చూడండి మనోడు పనులు చేసుకుంటున్నాడు. పొద్దున్న ఏడింటికి బయలుదేరితే సగం దూరం ఎక్కాను ఘాట్ రోడ్డు. ఇప్పుడు మధ్యాహ్నం రెండున్నర అవుతుంది. ఎక్కడ కూడా ఒక విలేజు లేదు. చూడండి రోడ్డు వెనక ఎలా కనపడుతుందో చూడండి. ఆటో వెళ్తుంది అనమాట, చాలా దూరం ఉంది. మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు టైం అయితే రెండున్నర అయింది. ఎక్కడా కూడా ఒక విలేజ్ కూడా లేదు.
ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఏదో ఎక్కడ ఏం దొరకదనేసి మొత్తం అది ప్రిపేర్ చేసుకున్నాను. ఇది బ్యూటేన్ గ్యాస్ సంబంధించిన స్టవ్ అనమాట. ఇది బ్యూటేన్ గ్యాస్ తోటి తయారు చేసుకోవడం సింపుల్గా. అయ్యో వంట పాత్రలు కూడా చిన్నగా ఉన్నాయి, అంటే ఎక్కడికైనా తీసుకెళ్ళడానికైనా ఈజీగా ఉంటుంది అనమాట. దీన్ని బ్యూటేన్ గ్యాస్ అంటారు. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది చిన్న స్టవ్, ఇది చిన్నది. దీనికి అలా ఫిక్స్ చేయడమే. చూసారు కదా, కనపడుతుంది కదా. అదే అదేవిధంగా ఆ ఓళ్ళు అలా పెట్టేసి రైట్ సైడ్ తిప్పడమే. తిప్పిన తర్వాత మరి ఇగో మనకి ఓట్స్ ఉన్నది, ఓట్స్ ప్రిపేర్ చేసుకోవడమే. ఓట్స్ అయితే సింపుల్గా అందులో వాటర్ కలిపేసి ఇక మరి స్టవ్ మీద పెట్టేస్తే అయిపోతుంది అనమాట. అది విషయం. మనం ఎంతైతే తినగలుగుతామో దానికి తగ్గట్టు వేసుకుని దానికి తగ్గట్టు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల మధ్యలో అయిపోతుంది. శుభ్రంగా కలుపుకొని దానికి తగ్గట్టు మీరు ఎంతైతే తినగలుగుతారు. మనమైతే రంపులకు ఆరు కిలోమీటర్ దూరంలో ఉందన్నమాట. ఇప్పుడైతే ఆఫ్ చేసాం. ఈవినింగ్ అయితే ఐదున్నర అయిపోయింది. ఇంచుమించు పదిహేను పదహారు కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ గ్రామం అయితే ఉంది. ఇది ఇది చిన్నకాట్రగడ్డ అని రాసుంది. చూద్దాం. ఈ గ్రామంలోనే మనం ఇప్పుడు స్టే చేసేది. ఇదే బోర్డు కనబడుతుంది కదా, ఇదే చిన్న కాట్రగడ్డ. ఇది ఇంచుమించు అప్పెక్కిన తర్వాత ఒక పదిహేను కిలోమీటర్ తర్వాత ఉందన్నమాట ఇది గ్రామం. ఇదే గ్రామం కనబడుతుంది కదా. ఇది పైకి అయితే అప్పకైతే వెళ్ళాలి. అప్పన గ్రామం ఉందన్నమాట. ఇది చిన్న కొన్ని ఇల్లులు అయితే కనబడుతున్నాయి కింద. పైన చూద్దాం చూడండి. చూడండి పైన కొన్ని ఇల్లులు అయితే కనబడుతున్నాయి చూడండి. కిందంతా కూడా పొలాలు కనబడుతున్నాయి. ఇవన్నీ పొలాలు. పైన ఒక గ్రామం అయితే ఉంది, అదే చిన్న కాట్రగడ్డ. ఇదన్నీ కూడా కింద పొలాలు. ఆ కింద కనపడుతున్న చెట్టు కింద అయితే మన క్యాంపింగ్ ఈ రోజు అయితే అక్కడే క్యాంపింగ్ అనమాట. ఇది చూడండి, పిచ్చుకలు అనేది మన ఏరియాలో అయితే కనపడవు మైదాన ప్రాంతంలో. చూడండి ఇక్కడ పిచ్చుకలు చాలా ఎక్కువగా ఉన్నాయి చూడండి పొలాల్లోని. ఇళ్ళల్లో అయితే ఎవరు లేరు ప్రస్తుతం, పొలాలకైతే వెళ్ళుంటారు. ఈ వెనకాల కూడా పొలాలు ఉన్నాయి. ఏదో మొత్తం మీద పొలాలు అయితే ఉన్నాయి ఇక్కడ. వరిచేలు అయితే క్లియర్ కనపడుతున్నాయి. ఈ నాటిన మొక్కలు ఏంటైతే మనకు తెలియలేదు. అరటి చెట్లు కూడా కనపడుతున్నాయి. పైన అయితే గ్రామం ఉంది. ఆ గ్రామంలో కూడా చాలా అయితే పొలాలు ఉన్నాయి. వాళ్ళు ఏమేమి పంటలు పండిస్తున్నారో పైకి వెళ్ళిన తర్వాత ఒకసారి చూద్దాం. కనబడే మామిడి చెట్టు మన క్యాంపెయిన్ కిందనే. ఈరోజైతే చిన్న కాట్రగడ్డలో వేసాము క్యాంపెయిన్. కనబడుతుంది కదా ఇదే.
పైన గ్రామం ఉంది, గ్రామానికి అయితే వెళ్దాం. ఇవన్నీ చుట్టూ చూడండి పొలాలు ఉన్నాయి. వరి వరి ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ జీలుగు చెట్టు, జామ చెట్లు కూడా వెనకాల చూడండి, జామ చెట్లు కనబడుతున్నాయి. జామ చెట్లు ఉన్నాయి. ఇంకా మరి బత్తాయి చెట్లు, నారింజ చెట్లు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వేశారు. ఇంకో జామ చెట్టు కనబడుతుంది, నారింజ చెట్టు. ఇంకా పైన కూడా పొలాలు ఉన్నాయి, గ్రామం కూడా ఉంది. ఇది పొలానికి చూడండి వాటర్ ఏ విధంగా వస్తుందో. పైపు పెట్టారు, అంటే కొండ మించి వస్తుంది అనమాట ఇది పైపు చేలకి పూట నీరు ఇది. ఇది గిరిజనుల యొక్క చేలు తక్కువగా ఉంటాయి. వరి ఉన్నంత మట్టులోనే వరిని వాళ్ళు పండిస్తూ ఉంటారు. ఇలా చూడండి ఫెన్సింగ్ కర్రలతో కట్టారు వాళ్ళు, ఫెన్సింగ్ లాగా వేసారనమాట. ఇలా గ్రామానికి వెళ్ళే దారి. ఇది చింత చెట్లు చూడండి, వీళ్ళకి ఇదే ప్రధాన ఆదాయ వనరు అనమాట. ఇది చింత చెట్లు. గ్రామంలోకి అయితే వచ్చేసాం. ఇదే గ్రామం. పక్కన నేషనల్ హైవే చింతపల్లి ఘాట్ రోడ్ అనమాట. ఇది పసుపు తోట అనుకుంటా, పసుపు అంతా పసుపు తోట. అది చింత చెట్టు ఉన్న మట్టుకు అంతా కూడా ఇది జీలుగు చెట్టు. అమ్మాయి మొత్తానికి అయితే గ్రామానికి వచ్చేసాం. ఇదే గ్రామం. పక్క గృహాలు అయితే ఇప్పుడే నిర్మించుకుంటున్నారు అనుకుంటాను. పక్కన అసంపూర్తిగా అయితే బిల్డింగ్లు ఉన్నాయి. ఈ పక్కన అయితే పెంకుటిల్లు ఉన్నాయి. చూద్దాం గ్రామం మొత్తం ఎలా ఉందో. కోళ్ళు కూడా పెంచుతున్నారు వీళ్ళు, నాటుకోడి. ఇల్లు ఇది వంటగదిలా ఉంది. చూద్దాం, ఇది వంటగది, వంట వండుతున్నట్టున్నారు. ఇది వంటపాకమ్మ. ఇది
వెదలు
విత్తనాలుగా,
విత్తనాలకి
అవి మొక్కజొన్న.
విత్తనాలకి విత్తనాలకి
చెల్లి బీరకాయలు వండుతుంది. ఇది డోంకి, మీకు తెలుసు కదా డోంకి అంటారు.
డోకి, అది డోకి.
మా అమ్మ మనవరాలను ఎక్కుతున్నాం చూడండి.
మణమలారు ఇది.
అన్నమా తల్లిది కూర
అది ఇది మిరకాయలు వేసుకోవడానికి ఉల్లిపాయలు.
వండిదమ్మా. అవి జొన్న కంకుల, జొన్న విత్తనాల కోసం నిల్వ చేశారన్నమాట. ఉదయాన్నే పనికి వెళ్ళిపోతారు కాబట్టి ఇక్కడ ఇంట్లో ఎవరు కనపట్లేదు. ఇది పెంకుటిల్లు. పక్కన పక్క గృహాలు కూడా ఉన్నాయి. పక్కన పొలాలు ఉన్నాయి. పొలాలు చూసి తర్వాత మళ్ళీ గ్రామంలోకి వద్దాం.
ఇది తెల్ల జొన్నలు సార్. ఇది ఇది ఇది
ఇవి జొన్న తోట అండి,
తెల్ల జొన్న, తెల్ల జొన్నలు చిన్న చిన్నవి వస్తాయి, జొన్నకాయలు కాదు.
తెల్ల జొన్నలు.
జొన్నకాయలు అయిపోయింది కానీ తెల్ల జొన్నలు, తెల్ల జొన్నలు సాములు.
ఇవేటండి ఈ మొక్క?
ఇది కందులు, కొండ కందులు, కొండ కొండ కందులు,
కొండ కందులు మొక్క ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది కొండ కందులు మొక్క. ఇది కొండ కందులు,
ఇది కొండ కందులు, ఇది తెల్ల జొన్నలు.
తెల్ల జొన్నలు,
జొన్నకాయలు అయిపోయింది. ఇది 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 జొన్నకాయలు.
జొన్నకాయలు, తెల్ల జొన్న.
అదే అదే తెల్ల జొన్న. మనం ఏం చెప్తాము, మనకి ఇంత కాయలు వస్తాయి కదా సార్, అది అది ఇది సోడ్లు సార్, మొత్తం సోడ్లే.
అవునవును. ఇది ఇవా
ఇది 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 వట్టం సోడ్లు,
ఇవన్నీ కూడా, ఇది మొత్తం కూడా సోళ్ళు, సోళ్ళు అంటారు కదా, రా రాగి అంటారు కదా, అదే రాగులు అనమాట.
సోడ్లు మన బలం. అంబలి, అంబలికి తోప, అది తోప, రాగి రాగి రాగి.
చూడండి ఎలా ఫ్రెండ్స్, గడ్డిలాగా ఉంది కానీ
గట్టిగా సార్ వచ్చింది ఇంకా
గడ్డి అనుకున్నాను నేను, కాకపోతే సార్ చెప్పాడు ఇవి రాగులు అనమాట. ఇవే సోళ్ళు అనమాట.
రాగులు
ఇంకొక వన్ మంత్ అయితే మరి కోతకు వస్తుంది. ఇప్పుడే కొద్ది కంకులు వేస్తుంది చూడండి. ఇదనమాట మొత్తం అంతా చేనంతా రావాలి. ఇప్పుడు నెల ఎంత పడుతుంది ఇప్పుడు, కానీ పంట చేతికి రాదనమాట. ఎంత బాగుంది చూడండి ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. జీవితంలో ఒకసారైనా మీరు
సార్.
ఇటువంటి ప్లేస్ని ఒకసారైనా చూడాలి.
అంత రాను కానీ నేను బస్ అక్కడ తెలుపుతారు కదా, అది ధాన్యం.
అది ధాన్యం అండి.
ఆ పైన ధాన్యం మనం బియ్యం ధాన్యం
ఈ చేనుకి పొలాలకన్నీ కూడా ఈ వాగు నుంచే వెళ్తుంది అనమాట వాటరు. ఈ వాగు నుంచి కూడా తాగడానికే తీసుకుంటారు గిరిజనులు అంతా కూడా అక్కడి నుంచి. అదిగో పైనుంచి పైపు ఒకటి తీసుకు తెచ్చుకున్నారు, అక్కడి నుంచి పట్టుకుంటారు అనమాట.
సారు. వేడి నీళ్ళు పెట్టి ఉంటే వేడి నీళ్ళు పెట్టి అలవాటు అయితే పర్లేదు.
సోలార్ కూడా ఉంది చూడండి.
సోలార్ గురించి అది కాదు, సోలార్ మనకి ఇచ్చింది అది.
ఈ గ్రామం చూడండి ఎంత అందంగా ఉందో, కొండపైన ఉన్నటువంటి గ్రామం అనమాట.
ఇది ఘాట్ రోడ్డు స్టార్ట్ అయిన కాడి నుంచి ఎంత దూరం అండి? ఇది ఒక పదిహేను కిలోమీటర్ ఉంటుందా ఘాట్ రోడ్ కింద నుంచి ఇక్కడికి?
ఎక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి?
ఘాట్ రోడ్డు స్టార్ట్ అయిన కాడి నుంచి
టెడిపేట నుంచి మనకి ఇక్కడ ఇక్కడికి పద్దెనిమిది కిలోమీటర్లు.
ఇక్కడ పద్దెనిమిది కిలోమీటర్లా? ఇది పసుపు అండి.
ఇది పసుపు సార్. కాదు, మనుషులు చూస్తే మీకు తెలిసిపోతాయి కదా సార్.
అవునండి,
పొద్దున్న నుంచి తొమ్మిది గంటల నుంచి ఆ రెండు వందల కూలీలకి వెళ్తారు సార్. మాకు ఏమి ఉండదు ఆదాయాలు, ఆదాయాలు ఏమి ఉండదు సార్.
ఆదాయం ఏమి ఉండదు. ఉదయాన్నే వండేసుకుంటారండి ఇక్కడ.
ఉదయమే సార్.
మాకు ఎనిమిది తొమ్మిది గంటలకు అయిపోద్ది.
ఏం కూర తల్లి? బీన్స్ అమ్మా.
ఆకుకూరలు తోటకూరలు ఏదో దొరికింది వండుకుంటాం సార్. కొనుక్కునే తోటకూరలు అలాగే ఉంటాయి మాకు.
ఇక్కడ పండినవే.
ఇక్కడ ఇక్కడ పండిందే తింటాం. కానీ రెండు వందలు కూలి సారు. పొద్దు నుంచి సాయంత్రం తడిసి తడిసిపోయినా కూడా పని చేయాలి
చేయాల్సిందే మరి, తప్పదు కదా.
తప్పదు. డాక్టర్లు పదిహేను రోజులకి వస్తే మాకు అంబులెన్స్ కూడా లేదు. మాకు అంబులెన్స్ రంపులకు ఉన్నది, రంపులంతా పైన సార్ రంపులు.
అవును
అక్కడ వచ్చి అన్ని టీటీ సార్. ఇప్పుడు వచ్చారు కదా, రోడ్డు చూసారు సార్, మాకు ఏం లేదు.
అవునవును
అది వచ్చి అంబులెన్స్ వస్తే అందరికి పిల్లలు ఎంత చూడండి, పిల్లలు ఎంత పిల్లలు ఉన్నారు అనేసి పెద్దవాళ్ళకి కూడా బాగాలేదు సార్,
అవునవును. చిన్న పాప చూడండి చూస్తుంది, భలే ముద్దుగా ఉంది. వంట వండుకుంటున్నారు వీళ్ళు కూడా. గిరిజనులు పశువులను అయితే పెంచుతారు కానీ వాళ్ళు పాలు పితకరు, అలాగే వదిలిపెట్టేస్తారు.
బాగాలేదు సార్ అందరికి పిల్లలంతా బాగాలేదు. మొన్న మొన్న హాస్టల్ నుంచి వచ్చిన పిల్లలు కూడా బాగాలేదు సార్.
ఏదన్నా అడుగు వెళ్తారా?
కొద్దిగా తుప్పలు చల్లిపారు సార్.
చేను బాగు చేసుకుంటారా?
చేని బాగా చేసుకుంటామండి.
అది చేయకపోతే సారు రాదు. రెండు వందల కూలికి ఇంతకీ పొద్దునే సారు రా బయట రా
ఏం చేస్తున్నారా? పర్లేదు. ఏం చేస్తున్నారా?
బడికి వెళ్తాడు సార్.
వచ్చినా
కురుపులు వచ్చేసింది, బుర్రంతా కురుపులు.
కోతి చూడండి, గడ్డి పీకు తింటుంది, పీకుతుంది. కోతికి మనం జాంకాయ అయితే క్యాచ్ చేసాం, పట్టుకుంది, పట్టుకుని తింటుంది అనమాట. చెట్టు పైన ఉంది, మన క్యాంపేనే వేసిన పైన ఉంది.
ఇది చూడండి, ఇది చాలా పెద్దగా ఉంది.
దాని పక్క పెడతాను చూడండి.
వేలైతే ఎంత లావు ఉంటుందో అంత లావు ఉంది,
అదిగో మామిడాకు అంత ఉంది
అరచేతి అంత ఉంది. అంత పెద్దది ఎప్పుడు చూడలేదు.
చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి పురుగు ఎంత పెద్దది ఉందో.
ఇదిగో ఆకంత ఉంది, ఎంత పెద్దగా ఉందో చూడండి. మామిడాకు ఉంది, మామిడాకు అంత ఉంది, నా అరచేతి అంత ఉంది చూడండి. పక్కన పెట్టాను, మీకు కనిపిస్తుంది. ఈయనే మనకి రెండు రోజులు మనకి భోజనం పెట్టాడు. ఈయన రెండు రోజులు చూసుకున్నాడు ఆయన. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.